గుండమ్మ సుమలత ఇంటికి వస్తుంది. ఇక సుమలత లేనప్పుడు ఇటు గుండమ్మ పల్లవితో అంటుంది, ఒకసారి బామ్మగారితో మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇక బామ్మ దగ్గరికి వెళ్తారనమాట గుండమ్మ అలాగే పల్లవి. ఇక గుండమ్మ అడుగుతుంది, అది ఏం లేదండి, మాకు తెలిసిన కులగురువు గారు ఉన్నారు, ఆయనకి చరణ్ది పల్లవిది ఇద్దరి జాతకం చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే రకరకాలుగా ఏవో ఒకటి జరుగుతున్నాయి కదా సిచ్యువేషన్స్, మీకు కూడా తెలిసిందే, తెలియంది కాదు, నాకు కొంచెం భయంగా ఉంది, అందుకే చూపిద్దామని అని చెప్పి అనగానే అప్పుడు ఇక అంటుంది బామ్మ, అది కాదమ్మా, ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు, అయితే ఆల్రెడీ ఇటు సుమలత చూపించింది మాకు తెలిసిన గురువు గారికి, ఇద్దరి జాతకం బాగానే ఉందని తెలిసింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు చూపిస్తే మళ్ళీ నేను చూపించింది నమ్మలేదా అని చెప్పి మళ్ళీ ఏమైనా గొడవలు వస్తాయేమో అని భయమమ్మా అని చెప్పి అంటుంది బామ్మ. అయ్యో నేను నమ్మకం లేక కాదండి, జస్ట్ మా కుల గురువుకి నాకు కూడా చూపించుకోవాలని ఉంటుంది కదండి, అందుకే ప్లీజ్ అని చెప్పి అనగానే సరేలే అని చెప్పి చరణ్ జాతకం ఇస్తూ ఉంటుందన్నమాట బామ్మ గుండమ్మకి. ఇదంతా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తుంది అక్షిత. ఇక అక్షిత గబగబా వెళ్తుందనమాట సుమలతకి ఈ విషయం చెప్దామని చెప్పి ఆంటీ ఆంటీ అనుకుంటూ. ఇక సుమలత దగ్గర ఆల్రెడీ భువన ఉంటుంది. ఏమైంది అక్షిత అని చెప్పి సుమలత అడగగానే, అది ఆంటీ, అది మనం అనుకున్నాం కదా, మనకు తెలిసిన ఈ గండం ఎవరికి తెలియకూడదు పెళ్ళయ్యేదాకా అని చెప్పి, అయితే బావగారు జాతకంలో ఉన్న గండం ఇప్పుడు బయటపడేలా ఉంది అనగానే అలా ఎలా అని చెప్పి అడుగుతుంది సుమలత అలాగే భువన. అది గుండమ్మ వచ్చింది, మా పెద్దమ్మ మా వాళ్ళకి తెలిసిన కులగురువు గారు ఎవరో ఉన్నారంట, ఆయనకి వీళ్ళిద్దరి జాతకం చూపిస్తాను అని చెప్పి ఇక్కడ ఈ ఇంటికే పిలిచింది, ఇగో ఆయన దారిలోనే ఉన్నారు వస్తున్నారు అనగానే ఇప్పుడు మనం చేసేదేం లేదు చూడడం తప్ప అని చెప్పి అంటుంది సుమలత. ఇక సుమలత ఇటు అక్షిత భువన భయం భయంగా ఆ గురువుగారు ఏం చెప్తారా అని చెప్పి వాళ్ళు కూడా హాల్లోకి వచ్చి కూర్చుంటారు. ఇక ఇటు గుండమ్మ అలాగే ఇటు బామ్మ చంటి చరణ్ ఇలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ అలాగే ఇటు పల్లవి అందరూ అక్కడే ఉంటారనమాట. ఇక కులగురువు గారు వస్తారు. ఇక ఆయన వీళ్ళిద్దరి జాతకాలు పరిశీలిస్తారనమాట. ఇక అక్కడే ఉన్న చరణ్ మొహం అలా చూస్తూ ఉండిపోతాడనమాట. ఏంటి ఏం చెప్తారా అని చెప్పి ఇటు అక్షిత భువన సుమలత కంగారుగా ఉంటారు. ఆయన ఏంటి అలా చూస్తున్నారు, ఏమన్నా గండం ఉందా అని చెప్పి ఇక ఇటు గుండమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది, అలాగే పల్లవి కూడా. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి, చూద్దాం మరి ఏం చెప్తారో ఆయన కూడా, లేదంటే మరి ఇంకేముంటుందో చూద్దాం. సో ఇంతే అండి, ప్రోమోలో నచ్చింది లైక్ చేయండి. Thanks for.